పదండ్రా. ఏంటనే ఇచ్చేసారా?
మనం ప్లాన్ వేయడము ఇవ్వకపోవడమునా?
ఏయ్, మొత్తం 10 తెచ్చావా?
ఏంటి గురు? అంతేగా.
మాకు 8 వాటాలు, మీకు 2 లక్షలు. నేను చేస్తాను.
షటప్. 8 మాకు,
2 లక్షలు మీకు కదా.
సన్నాసి లోనెట్టుందో చూసుకున్నాడు రా. తప్పుకో. ఏంటబ్బాయి గారు ఏసాలు ఎత్తున్నారు?
అబ్బే డబ్బు పెట్టి కదా అని ఇందులో పెట్టించారు మా ఫాదరు.
తీ, నువ్వేది తీ.
రాంబంటు
అలా గలగ్గా సొమ్ములు తెస్తిని కదా. ఇదే ఇదిగో సావుకారులు, వీళ్ళు తోడు దొంగలు, బటాచోరులు. వీళ్ళ బాబుకే మస్కా కొట్టినారు, మీకు కొట్టరా? మీకు 8 వాటాలు, బిడ్డలకు 2 కదా. ఇంతకు ముందు 2 ఇచ్చా, 3 4 5 6 6 ఇంకొకటి బాకీ, 6 1 7 8. కాసులు పెట్టి పట్టండి జల్దీ. ఈ లోపల ఈ గాడిదలు సవరదీస్తా. మా కుర్రోళ్ళు మంచి సెడ్డోళ్ళు, రౌడీలు. వాళ్ళ జోలికి పోకండి. మీరే కాదు, ఈ చుట్టుపక్కల మీలాంటి ఎదవలకు కూడా భయం చెప్పండి. వాళ్ళకే తొరపెట్టలు పోయేది మీరే. నేను చెప్పలే, అసాధ్యులు.
ప్రాణాలతో వచ్చావు నాయనా, దొంగలు కొట్టలేదు కదా?
వాళ్ళు కొట్టలేదు, ఇప్పుడు నేను కొడతాను. 9 10.
అయ్యో అయ్యో దరిద్రుడా!
ఏమిట్రా వీళ్ళ కొడతావు
కొట్టాలా సంపాలా? దొంగలు వాళ్ళు కాదు వీళ్ళే. వాళ్ళతోటి పార్ట్నర్షిప్ అంట. 20% 80% అంట.
అంటే?
వాళ్ళతో ఫోన్ చేయించింది ఈ సన్నాసులే. నిన్ను బెదిరించి 10 లక్షలు దోసుకుని వాళ్ళతో పంచుకు తింటారంట. వాళ్ళ వాటా 8 ఆడే ఇచ్చేసా, వీళ్ళ 2 ఏడిచ్చా. ఆ 8 కూడా న్యాయంగా ఏళ్ళకే.
చడావు తీసి కొడతాను గాడిద. నువ్వెంత, నీ బతుకంత. నువ్వు వాళ్ళ మీద చెయ్యేస్తావా? పో, తక్షణం బయటికి పో.
సో కచేరీ కట్టిపెట్టి లోపలికి వెళ్ళండి. వాడు బయటికి వెళ్తే మనం అడుక్కు తినాలి. మంగళవారం పూట బయటికి పంపిన మహాలక్ష్మిని తిరిగి నట్టింటికి తీసుకొచ్చాడు. మొక్కండి, మీకు బుద్ధుంటే వాడి కాళ్ళకు మొక్కండి.
దొరా, అసలు వాళ్ళని కాదు నిన్ననాల. తప్పంతా నీదే. దొరబిడ్డలు కదా అని గారాలు మప్పావు. వాళ్ళకేదైనా పని చెప్పావా? తినటం తొంగోవడం, ఇంకేం చేస్తారు? ఎసనాలు ఎదవలతో తిరగటమే కందా.
నన్ను ఏం చేయమంటావురా?
10 గుంజిల్ది.
అదేమిటయ్యా, సుబ్బయ్య అనే ఈ మనిషికి పిడుగు దెబ్బ వల్ల మోగా చెముడు వచ్చాయి. ఆపరేషన్ చేస్తే 2000 ఖర్చు అవుతాయి. దాతలు ఎవరైనా ఇస్తే బాగుపడి పనిచేసుకుంటాడు. పెద్ద కుటుంబం. డాక్టర్ రాజశేఖర్. అయ్యో పాపం. గుమస్తా గారు, లోపలికి వెళ్ళి 2000 తీసుకురండి.
దొరగారు కంపు గబ్బు.
ఊరుకరా, నీకు అన్ని గబ్బులే, అందరూ దొంగలే. ఎవరో పెద్ద డాక్టర్ రాసిచ్చాడు తెలుసా? ఇదిగో బాబు, ఇది తీసుకుని ఆ పక్కన నిలబడు. మీరండి.
అర్రే జెర్రి కాళ్ళ జెర్రి ఇసం
ఎక్కడా
ఆడి మీద భుజం మీదకు పాకుతుంది, కాళ్ళ మీదకి ఎక్కుతుంది.
చూస్తావరా? తీసేయి.
అమ్మో ఇసం కాటేస్తే సావే, మందు లేదు.
అబ్బాయి జాగ్రత్త, కదలకు.
ఆయన కదలడండి, శివుడని మీరే చెప్పారుగా.
ఏదన్నా పుల్లబెట్టి తీసారా?
కదిలిస్తే మెడ మీద కాటేస్తుంది, మీరు డబ్బిచ్చేయండి. బతుకుంటే సెవిటి ఖర్చు, సస్తే సావు ఖర్చు, మధ్యలో నాకెందుకు? అయిపోయింది. 5 లెక్క పెట్టేలాగా 1 2 3 4.
యారా దొంగ సన్నాసి, నీకు చెవుడా మోగా?
పోరీలేరా పాపం, పోరి నీ వాసన బంగారంగాను నీకెలా తెలిసిందిరా?
ముందు సారా కంపండి, ఆనకాడి బుర్ర కంపండి.
రాజావారు శతాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయు పురుషసేవే.
మాస్టర్ గారు మీరు దీనిలోకి వచ్చారు ఏమిటండి?
అయ్యా, పిల్ల పెళ్లికి ఎదిగిందండి. ఖర్చులకి డబ్బు దాచుకున్నాను. ఆ కట్న లాంఛనాలకి.
శుభం. ఎంత కావాలి? 25,000 సరిపోతుందా?
చిత్తం.
రే రమ్మటు.
ఇప్పుడు వద్దండి, సంబంధం ఖాయమై శుభలేఖ వేశాక దర్శనం చేసుకుంటాను. తమరి మాటే చాలు.
శుభం. అర్ధరాత్రి వచ్చి తలుపు తట్టినా మీ డబ్బు సిద్ధంగా ఉంటుంది.
సెలవు.
అరే వీళ్ళు కూడా ఊసనేనా?
ఆడు కళ్ళు, ఈరు పాలండి. కళ్ళు నీసుకంపు, పాలు కమ్మటోసన.
గాడిదని, నా బంగారు గాడిదని, గుర్రంలాంటి గాడిదని.
గిరీశం గారి కోసం మా ఎండి గారు వచ్చారండి. వారిని అర్జెంటుగా కలవాలి.
ఇక్కడ ఎవరో లేరమ్మా.
ఇక్కడే దిగుతామని చెప్పారే. 1 minute sir. వారొస్తే మా ఎండి శ్రీ సిజే రాజు గారు వచ్చారని చెప్పండి, వారికి తెలుస్తుంది. Sorry for the trouble sir.
It's all right.
తండ్రి లాంటి వారు, ఒక్క మనవి.
చెప్పమ్మ.
నేను వారి సెక్రటరీని. గిరీశం గారి సలహా విలువ తెలియక బేరం చేశాను. వారు నవ్వేసి వెళ్ళిపోయారు. ఈ సంగతి మా ఎండి గారికి తెలిసి నన్ను చంపేస్తానన్నారు. గిరీశం గారికి వారి 25 లక్షలు వారికి ఇచ్చేస్తామని చెప్పండి. క్యాష్ కూడా తెచ్చాం. తప్పంతా నాదే, మా యజమాని కాదని చెప్పండి. కనీసం ఫోన్లో హలో అనమనండి.
సలహాకి 25 లక్షల. హలో.
హలో గిరీశం గారా?
అబ్బా
నేనండి దేవస్థానం చైర్మన్ని. Thank you, thank you, thank you. మీరు చెప్పినట్టే చేయించాను. లడ్డూ ప్రసాదంలో పటికి బెల్లం ముక్కలు ప్రవేశపెట్టడం వల్ల మొత్తం మీద 80 లక్షల ఆదాయం సార్. ప్రస్తుతానికి లడ్డూ ధర పెంచే సమస్య గట్టెక్కాం. మీకు శ్రీవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. మీ సలహాకి అక్షర లక్షలు ఉంటా.
రామచంద్ర, ఎవరయ్యా ఈ గిరీశం? ఎవరయ్యా ఈ మహానుభావుడు? లడ్డూ సైజు తగ్గకుండా పటికి బెల్లం తగిలించమన్నాడా? ఆ విధంగా జీడిపప్పుని ఆదా చేశాడా?
దేవుడి సేవలోని చిత్రాలు చేయించే ఈ దేవంతకుడు.
నన్ను ఇడుసు బాబోయ్, నన్ను ఇడుసు, నన్ను ఇడుసు, లేకపోతే సంపుతా రక్కుతా.
చెప్ నోర్మియస్,
గిరీశం గారు వస్తే గుండేసి వేల్చి పారేస్తారు.
నేను పేల్చి పారేస్తాను.
ఎవడ్రా ఈ పిల్లి పిల్ల?
పిల్లిగా దొర పందికొక్కు.
మార్నింగ్ సార్, నా పేరు జపాను, మా బాసు
నోర్మై. రెండు బోసానాలు వేసుకుని కోట్లో దూరిపోయాడు. ఎలాగొచ్చాడో తెలదండి. ఆడెవడో గిరీశంగాడంట, ఆడికిడు బంటంట.
అబ్బా, మళ్ళీ గిరీష్వేనా? రై వాడదు మాట్లాడండి. అరే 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 అరే, నీకు బుద్ధి ఉందట్రా? వాడి కోసం నన్ను పడేస్తాడురా. వదిలే. లే లే, నీకేం భయం లేదు, లేచి నిలబడు. వాడేం చేయలేవయ్యా మగడ. రై నువ్వు వెళ్ళా మొదలు కూర్చో కూర్చో. ఎడగా నిలబడవయ్యా. అరే మొహం చూడవయ్యా. ఎవరు నువ్వు, నీ పేరేమిటి?
జపాన్ అండి.
చూప్, అసలు పేరేమిటి?
తెలీదండి, గిరీశం గారు ఇలాగే పిలుస్తారండి, ఎందుకంటే నేను జీనియస్ నటండి.
అబ్బో, ఆ గిరీష్ గాడు ఎవడరా?
ఆయన ఇంకా చాలా గొప్ప జీనియస్ అండి.
అసలు వాడెవడే అంటుంటే?
వారు దేవుణ్ణి ఎలా వర్ణించనండి, ఎక్కడి నుంచి మొదలెట్టనండి? టాటా బిర్లా లాంటి కంపెనీ వాళ్ళకి గిరీశం గారు దేవుడండి. రాష్ట్ర ప్రభుత్వాలు మంత్రులు చీకటి పడ్డాక వారి సలహాలు తీసుకుని ముడుపు చెల్లించి గట్టెక్కుతారు. బిజినెస్ లో ఒక సలహా విసిరితే కోట్లు కురుస్తాయండి. ఆయన చూపు తగిలితే దివాలా ఎత్తి శవాల్లా పడున్న కంపెనీలు లేచి చల్మోహన్ రంగాన్ని డాన్సులు ఆడేస్తాయండి. డబ్బు విషయంలో జంతర్ మంతర్లో మొనగాడనుకోండి.
అదే ఇందాకెవరో చెప్పారు, లడ్డూ ధర పెంచకుండా.
పటికి బెల్లం ట్రిక్కేనా అండి, దేవుడే థ్రిల్లైపోయాడు అనుకోండి.
అవును, అలాంటి వాడు ఇక్కడికి ఎందుకు వస్తున్నట్టు?
అది అడక్కదు, అది దేవరహస్యం. చెబితే నా తల తీసేస్తాడు.
ఎందుకు ఎప్పుడు వస్తున్నాడు?
ఎప్పుడో ఎందుకో ఎక్కడికో ఎవరికి తెలుసు గిరీశం గారి లీలలు.
ఒరే రామంటూ, గిరీష్ గారికి తూర్పు గదిలో విడిదని పట్టి ఒళ్ళు మండిందంటే స్నానం కూడా చేయి, జాగ్రత్త.
చిత్తం తలంటి కట్టమంటారా?